ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉపశమ ప్రకరణము రెండు వందల ఎనభై ఏడవ భాగం. నిన్నటి ఎపిసోడ్లో దశరథ మహారాజు రాముల వారితో, రామా, ప్రసన్న చిత్తుడువై మునీంద్రుని ప్రస్తుత విషయాన్ని గురించి ప్రశ్నించు అని చెప్పి ఆగారనమాట. సరే, తనకెదురుగా ఉన్నటువంటి ఆ శ్రీరామచంద్రుని చూస్తూ వశిష్ఠ మహర్షి ఇలా పలుకుతున్నాడు. ఇక్కడ ఏంటంటే, మామూలుగా టీచింగ్లో ఒక విషయాన్ని బోధించేటప్పుడు ముందు మోటివేషన్ అంటారు, మోటివేషనల్ క్వశ్చన్స్. ఆ విషయానికి సంబంధించిన కొన్ని పూర్వ జ్ఞానాన్ని విద్యార్థులకు పూర్వ జ్ఞానాన్ని రాబట్ట రాబట్టడానికి కొన్ని క్వశ్చన్స్ చేస్తూ ఉంటారు. అలాగే మొత్తం బోధంతా అయిపోయినాక ఎంతవరకు అర్థం చేసుకున్నారు అన్నటువంటి భావనతో కొన్ని ప్రశ్నలు వేస్తుంటారు. టీచింగ్లో మామూలు అన్నమాట. అలాగే రికాప్చులేషన్ అంటారు దాన్ని. ఇవాల్యుయేట్ చేసేటప్పుడు రికాప్యులే రికాప్చులేషన్ అంటే సింహావలోకనం అని అంటుంటారు అనమాట. ఇక్కడ వశిష్ఠ మునీంద్రుడు రాముల వారిని అలాంటి ప్రశ్నలు కొన్ని వేస్తున్నారు అనమాట. ఏమంటున్నారు? రఘుకుల చంద్ర మహామతి, నేను నిన్న చెప్పినటువంటి వాక్యార్థాన్ని పూర్వాపరాలు చక్కగా విచారించావా? పూర్వాపరాలు చక్కగా విచారణ చేశావా? శత్రుమర్దన, నీవు ఈ విచిత్రమైనటువంటి సృష్టిని గురించి, సృష్టి స్వరూపాన్ని గురించి ఆలోచించావా? ఇంకా రామా, ఏది సర్వమూ తానై సత్ అసత్ రూపమైనటువంటి ఆ పరమాత్మ స్వరూపాన్ని నీవు మనసారా భావిస్తున్నావా? సత్తు అసత్తు, సత్ రూపంలో ప్ర పరమాత్మ, అసత్ రూపంలో ప్రపంచం అన్నమాట. అది పరమాత్మ ఏంటి, సత్ అసత్ అని మళ్ళీ అనుమానం రాకూడదు. ఇంకా అడుగుతున్నాడు, సాధుశీల, సర్వశక్తి సంపన్నుడైనటువంటి ఈశ్వరుడి నుండి ఈ విశ్వం ఎలా ఉద్భవించిందో నేను వివరించాను, నీకు అది గుర్తుందా? అవిద్య యొక్క రూపాన్ని నేను చెప్పానే, ఆ భావమంతా కూడాను నీ స్మృతిలో నిలిచి ఉందా? ఇంకా నేను చెప్పా మనస్సే మనుషుడు అని, మరేమీ కాదని చెప్పాను కదా. ఆ విషయం నువ్వు చక్కగా విచారించావా? ఎలా మనస్సే మనుషుడు ఎలా అన్నటువంటి విచారణ నువ్వు చేశావా?
నిన్న నేను బోధించినటువంటి ఆ వాక్యాల అర్థాన్నంతటినీ సమగ్రంగా విచారించి హృదయంలో నిలుపుకున్నావా లేదా అంటూ ఒక సలహా ఇస్తుంది. రామా, మాటి మాటికి పరామర్శించి హృదయంలో నిలుపుకున్నటువంటి తత్వార్థమే మోక్ష ఫలాన్ని ఇస్తుంది. కేవలం ఏదో భాగవతం విన్నట్టు శ్రవణం చేసి వదిలేస్తే అర్థమయ్యేది కాదు తాత్విక జ్ఞానం. కాబట్టి ఎలా చేయాలి? పదే పదే పరామర్శించి దాన్ని బాగా హృదయాంతర్గతం చేసుకోవాలి. అప్పుడే నీకు మోక్షఫలం కలుగుతుంది అంటున్నాడు. అంటూ ఇక్కడ ఒక ఉపమానం చెప్తున్నారు. రామా, విశాలమైన కంఠం గలవాడంట ముత్యాల ధారాన్ని ధరించడానికి యోగ్యుడట. ఉపమానం. విశాలమైన కంఠం గలవాడు ముత్యాల హారాన్ని ధరించడానికి యోగ్యుడైనట్లు నీవు పవిత్రమైనటువంటి ఆ వచనాలు వినడానికి అర్హుడవై ఉన్నావయ్యా రామా అంటూ ఆపారు వశిష్ఠ మహర్షి. valmiki మహర్షి చెప్తున్నారు, రచయిత కదా valmiki మహర్షి. valmiki మహర్షి వశిష్ఠ ముని అలా పలికి ఆపగానే వెంటనే రాముడు ఇట్లా అంటున్నాడు. ఏమంటున్నాడు రాముడు? సకల ధర్మాలు ఎరిగినటువంటి మహాత్మా, నమస్కారం చేస్తూ మీ ఉపదేశాన్ని చక్కగా గ్రహించగలుగుతున్నాను. రాత్రంతా నిద్రించలేదు నేను, నిద్రించకుండా మీ ఉపదేశాన్నే మనసులో ఆయన అడిగిన ప్రశ్నలన్నిటికీ ఒక్క మాటలో చెప్పేస్తున్నాను. రాత్రంతా తెల్లవార్లు నేను వీటిని గురించి ఆలోచిస్తున్నాను. నిన్న మీరు బోధించినటువంటి ఆధ్యాత్మిక తత్వం యొక్క ఆ మొత్తం తత్వాన్ని అంతటిని నేను విచారణ చేస్తూ ఉండిపోయాను. నాకు అర్థమైంది ఏంటంటే ఆ తత్వం అంతా కూడాను ఎలాగుందంటే సంసారాన్ని దూరం చేసే, దూరీకరించేదిగా ఉంది మీ తత్వం అంతా. మీ తత్వాన్ని అంతా రత్న సమూహంగా రకరకాల విలువైనటువంటి మణులని ఒక మూటగట్టి రత్న సమూహంగా నా హృదయంలో పదిలపరుచుకున్నానయ్యా. ఎలా చెప్తున్నాడు చూడండి శిష్యుడు. తమరి ఉపదేశం ఎలా ఉంది, ఎలా చెప్పమంటారు నన్ను? ప్రారంభంలో మధురంగా ఉంది, మధ్యలో సమాధి గుణాలను ప్రేరేపించేదిగా ఉంది, చివరికి వచ్చేసరికి మోక్ష ఫలప్రదమయ్యి ఆ విధంగా సాగింది తమరి బోధ. సకల శాస్త్రాలు విచారించగలిగిన నైపుణ్యం కలిగినటువంటి మునీంద్ర, పుణ్యమైన జలాలతో నిండినటువంటి సరోవరం వంటి వారా. చూడండి ఆ పొగడ్తలు ఎలా ఉన్నాయి. వ్రతనిష్ఠుడైనటువంటి వ్రతనిష్ఠుడమైనటువంటి మహాత్మా, పాప పరిహారానికై తమరి యొక్క ఉపదేశాన్ని దయతో కొనసాగించండి అంటున్నాడు. ఇక తత్వబోధ మొదలవుతుంది. సుందరాకారమైనటువంటి రామచంద్ర, హితము మనోహరము ఉత్తమ సిద్ధాంత భూయిష్టము అయినటువంటి ఉపర ఉపశమ ప్రకరణాన్ని చెప్తున్నాను విను. ఇది ఉపశమ ప్రకరణం. ఇందు అన్నింటినీ ఉప ఇది ఈ ప్రకరణం అన్ని నీ యొక్క అన్ని యొక్క మానసికమైన రుగ్మతలను ఉపశమింపజేస్తుంది, అంటే లయం చేస్తుంది. రామా, నీకు ఇంతకు మునిపే చెప్పాను, నీ ముందున్నటువంటి సమస్య ఈ సంసారం. ఈ దీర్ఘ సంసారమే ఒక మాయ అయ్యా. ఇది అనంతో కాలం నుండి, అంతకాలం నుండి మనకు సమస్య అయి కూర్చుంది. ఇది సమస్య ఎలా అయింది అంటావా? ఎలా అయింది సమస్య? కంటికి కనపడదు. నువ్వు చూసేటువంటి ఈ సంసారం యథార్థంగా లేదు, ఇది ఇది మాయామయం. అయితే రామా, దీన్ని చూస్తున్నది రెండు రకాల మనుషులు చూస్తున్నారు. ఎవరో కాదు, రెండు రకాల మనుషులు చూస్తున్నారు. ఎవరో వాళ్ళంటే, ఒకరేమో సత్యము అని చూసేవాళ్ళు ఒక రకము, ఇంకొకరేమో అసత్యం అని చూసేవాళ్ళు మరొక రకం. అయితే సత్యం అని చూసేవాళ్లే చాలామంది, అసత్యం అని చూసేవాళ్ళు బహు అరుదు. అసత్యం అని చూసేవాళ్ళలో నువ్వు ఒకడివి. మళ్ళీ ఉపమానం, పాము కుబుసం విడిచినట్లు నీ వంటి ధీరుడు మాత్రమే, గుణగరిష్ఠుడైన సాత్వికుడు మాత్రమే ఈ సంసార మాయను అనాయాసంగా అధిగమిస్తున్నాడు, పరిత్యజిస్తున్నాడయ్యా. ఇది అసత్యం, ఇది అసత్యము అని స్వప్నం అని చూసేవాడు కేవలం నూటికి కోటికి ఒకడు మాత్రమే ఉంటాడు. అటువంటి వాడు సుషుప్తిలో చూడడం అలవాటు అభ్యసించిన వాడు మాత్రమే ఆ విధంగా చూడగలడు. రాజస ప్రవృత్తి, తామస ప్రవృత్తి ఉన్నటువంటి మానవులు ఈ జగత్తుని సత్యంగానే చూస్తారు. ఇటువంటి వారినే వారి మనసులో ఈ సంసారం మాయను ధరిస్తున్న వాళ్ళు అంటున్నారు. రాజస తామస గుణం కలిగినటువంటి వాళ్ళే మనసులే ఈ సంసారాన్ని ధరిస్తున్నారు. కొంచెం కానీ మనం పరిశీలిస్తే మనకేమర్థమవుతుంది ఇక్కడ? ప్రపంచాన్ని ధరించి ఉన్నది ఎవరు అంటే మన మానవుని మనస్సట. ఆ మానవుని మనస్సు విడవకుండా ఈ ప్రపంచాన్ని పట్టుకుని ఉందట. ఎట్టాంటి మానవుడి మనసు? ఆ రజస్సు తమస్సు గుణాలు కలిగినటువంటి మానవుని యొక్క మనస్సే ఈ ప్రపంచాన్ని వదలకుండా పట్టుకుని ఉందన్నమాట.
వాళ్ళకే ప్రపంచం కనపడుతుందంట. ప్రపంచాన్ని పోషిస్తున్నది మనస్సేనట. ఎవరి మనసు? రజస్తమో గుణాలు కలిగిన వారి మనసు. రాజస తామస స్వభావం కలిగిన మానవులే వాళ్ళ మనసులతో ఈ ప్రపంచాన్ని పట్టి ధరించి అలాగ నిలుపుతున్నారు అని చెప్తూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.